Friends, welcome to Gana Maddilety channel. Friends, Nagar Kurnool జిల్లా నాగర్ కర్నూలు మండలం గన్యాగుల గ్రామం నుంచి ఎద్దుల గోపాల్ రెడ్డి గారు రెండు కోడలు అమ్మకానికి పంపించారు. ఇక్కడ చూస్తున్న కోడే ఇది రెండు పళ్ళ నుంచి నాలుగు పళ్ళకు వచ్చింది ఫ్రెండ్స్. ఇది 59 సైజుతో ఉంది. వీటికి టైర్ బేటలను బాగా అలవాటు చేశారు, బేటలు ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చే కోడే దూడ ఇది రెండు పళ్ళతో ఉంటుంది. సో ఇక్కడ కనిపించే కోడే ఇది 57 సైజుతో ఉంది, తెల్ల కోడే. ఇది రెండు పళ్ళతోనే ఉంది. సో రెండు కోడలు అమ్ముతారు. వీటికి రెండింటికి టైర్ బేటలు, బేటల వీడియో అన్నీ అలవాటు ఉన్నాయి. సో గోపాల్ రెడ్డి గారి నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఎవరికైనా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే రెండు కోడల గురించి అన్నగారికి కాల్ చేయండి, గోపాల్ రెడ్డి గారికి. ఒకటి రెండు పళ్ళతో ఉంది, ఇంకొకటి నాలుగు పళ్ళతో ఉంది. సో ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఇలాంటి కోడలు మీ దగ్గర కూడా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number 9550718530. రెండింటి రేట్ వచ్చేసి 4,50,000 చెప్పారు. సో రైతు నెంబర్ టైటిల్ ఉంటుంది ఫ్రెండ్స్, ఇష్టమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Thank you.